Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో దొంగనోట్ల ముఠా అరెస్ట్. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు. పలు ప్రాంతాల్లో దొంగ నోట్ల చలామణి చేస్తున్న 9 మందిని అరెస్ట్ చేసిన తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు. వీరి వద్ద నుంచి 1,76,000 రూపాయల నకిలీ నోట్లు స్వాధీనం. 1 కంప్యూటర్, 2 కలర్ ప్రింటర్స్, 9 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన తాడేపల్లిగూడెం డీఎస్పీ విశ్వనాథ్. పాల్గొన్న తాడేపల్లిగూడెం సిఈ సుబ్రహ్మణ్యం, ఎస్ఐలు బాదం శ్రీనివాస్, నాగరాజు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ముఖ్యంగా ఈరోజు తాడేపల్లిగూడెం పట్టణ పోలీస్ స్టేషన్లో ఈ దొంగ నోట్లకు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే ఈ సమాచారం స్టేషన్కి ఒక వైన్ షాప్ దగ్గర జరిగిన సంఘటన జరిగిన తర్వాత ఆ స్టేషన్ కంప్లైంట్ రావడం జరిగింది. వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ జిల్లా ఎస్పీ గారికి, వెస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారికి అందజేయడం జరిగింది. ఎస్పీ గారి డైరెక్షన్ మేరకు దాదాపు ఒక 4 టీంలు ఏర్పాటు చేసి వెంటనే ఈ సంఘటన ఒక్కొక్కసారి ఈ చైన్ లింక్ అంతా ఎవరెవరు ఉన్నారు, ఎవరి ద్వారా ఎక్స్చేంజ్ జరిగినాయి, ఎవరు వీరికి నోట్లు ప్రొవైడ్ చేయడం జరిగింది, ఎక్కడ ఈ నోట్లు ప్రింట్ చేయడం జరిగింది, వీటన్నిటినీ కూడా త్వరితగతిన సాంకేతికత సహాయంతో అలాగే అలాగే పక్క జిల్లాల్లో ఉన్న పోలీస్ స్టేషన్లు, అక్కడ ఉన్న పోలీస్ అధికారులు, అలాగే మీడియా వారి సహకారంతో ఈ నేరస్తులను అనేది పట్టుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో తాడేపల్లిగూడెం పట్టణం చాలా అభివృద్ధి చెందడము, ఎక్కువ మంది జనాలు ఇక్కడికి వచ్చి నివాసం ఉండడం వల్ల, జనసమ్మర్దం ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఫేక్ నోట్స్ ఇక్కడికి వచ్చి, అంటే వీళ్ళు గతంలో రాజమండ్రి, కొవ్వూరు ఇక్కడ కూడా కొద్దిగా ఎక్స్చేంజ్ చేశారు. ఇక్కడికి వచ్చి ఎక్స్చేంజ్ చేయడంతో వెంటనే పోలీస్ వ్యవస్థ అలర్ట్ అయ్యి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ప్రాథమికంగా ఇప్పటి వరకు 9 మంది ముద్దాయిల మీద నేరారోపణ కొద్దిగా ప్రూవ్ కావడంతో వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఇంకొక ముద్దాయి వచ్చేసి అబ్స్కాండింగ్లో ఉన్నాడు, అతన్ని కూడా పట్టుకొని వస్తాం. కాబట్టి ప్రజలు కూడా ఏదైనా కానీ ఎక్కడైనా ఎక్స్చేంజ్లో నోట్స్ వచ్చినట్లయితే పరిశీలించుకొని వెంటనే పోలీసు వారి దృష్టికి తేవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. దీనికి సంబంధించి ఒక 2 కంప్యూటర్, ఒక డెస్క్టాపు, ఒక CPU, colour printer, black and white printer, glasses cutting చేయడానికి వాడినవి, iron box, cutter, A4 size పేపర్లు, 9 సెల్ ఫోన్లు అనేటివి సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో ఈ మీడియా ద్వారా కూడా చాలా కేసులు అనేది పట్టుకోవడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు గతంలో ఇప్పుడు కూడా పోలీసు వారికి ఎంతో సహకరిస్తున్నారు. అలాగే ముఖ్యంగా పని ఒత్తిడి ఉన్నప్పటికీ, సిఐలు ఎస్ఐలు కూడా ఎంతో పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఈ కేసుని త్వరితగతిన పరిష్కరించినందుకు పట్టణ సిఐ సుబ్రహ్మణ్యం గారిని, అలాగే ఎస్ఐలు నాగరాజు, బాదాం సీల్ని అభినందించడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు క్రైమ్ టీంకు లీడ్ చేస్తూ ఈ నేరస్తుల్ని పట్టుకోవడంలో చాలా ప్రోగ్రెస్ చూపించినారు. అలాగే ఈ క్రైమ్ సిబ్బంది కూడా గతంలో కూడా ఈ గంజాయి కేసులను, ఈ కేసులు కూడా త్వరితగతిన పట్టుకొని పోలీస్ వెస్ట్ గోదావరి జిల్లా పోలీస్ యొక్క సమర్థతని చాటారు. అలాగే ఇటీవల కాలంలో ఏ చిన్న సంఘటన జరిగినా వెంటనే దానికి రియాక్ట్ అయ్యి దానికి సంబంధించిన మూలాల్ని పట్టుకోవడంలో కూడా ఈ తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు పోలీసు వారికి సహకరించినారు. అలాగే నేరం అనేది మనం పట్టుకొని దాన్ని ఒక ఎఫ్ఐఆర్ చేసి దాన్ని కోర్టు వారి దృష్టిలో పెట్టి సమాజం దృష్టిలో పెట్టడం వల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా ఉంటాయి. అదే సమయంలో నేరాల సంఖ్య కొద్దిగా పెరిగినట్లు అనిపించినప్పటికీ అది యొక్క వాస్తవాన్ని బయటకు తీసుకొచ్చి భవిష్యత్తులో తాడేపల్లిగూడెం పట్టణంలో చాలా వరకు ఇటీవల కాలంలో బాడీలీ అఫెన్సులు కానీ, సెక్సువల్ అఫెన్సులు కానీ, గొడవలు కానీ చాలా వరకు తగ్గినాయి. ఈ గంజాయి కేసు అలాగే ఈ ఫేక్ కరెన్సీ నోటు వల్ల భవిష్యత్తులో కూడా ప్రజలు కూడా పోలీసు వారితో ఫ్రీగా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ దృష్టికి ఏమైనా సంఘటనలు వచ్చినట్లయితే కూడా కేసులు కట్టడం జరుగుతుంది. మీడియా వారు కూడా దీన్నంతా పోలీసు వారు చేసిన ఈ మంచి యాక్టివిటీని తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలకు అలాగే సమాజంలోకి కూడా తీసుకెళ్ళి పోలీసు వారికి తగిన గుర్తింపునిచ్చి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అలాగే యువకులు కూడా వ్యసనాలకు అలవాటయ్యి చిన్నప్పటి నుంచే కష్టపడడం అనేది తగ్గిపోవడం వల్ల ఇటువంటి చెడు దారుల వైపు వెళ్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు, గురువులు, మీడియా, అలాగే ప్రార్థనా స్థలాలు ఇవన్నీ కూడా వీళ్ళ మీద బాధ్యత ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నేరస్తులను అనేటివి మార్చుకొని రావాలి. ఈ నేరపూరిత ధోరణి ఎక్కడున్నా దాన్ని కనిపెట్టాలి. అలాగే మీడియా కూడా ఈ పాజిటివ్ న్యూస్ని మంచిగా ప్రజల్లోకి తీసుకెళ్ళి బలంగా మంచి అనేది కాపాడుకుంటేనే సమాజం బాగుంటుంది. సమాజం బాగున్నప్పుడే మనందరికీ కావాల్సిన సౌకర్యాలు కూడా లభిస్తాయి. కాబట్టి ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో గతంలో ఎలాగైతే మనం మంచి ఈ పేరు రావడానికి మీడియాను అలాగే ప్రజలు కూడా కారణం. కాబట్టి ఇక్కడున్న వారంతా ఈ తాడేపల్లిగూడెం పట్టణాన్ని మనం మరింతగా పోలీసు వారికి సహకరించి ఎటువంటి నేరాలు లేని నగరంగా తయారు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే ఇంత అటువంటి మాకు సహకరించినటువంటి మీడియా వారికి అలాగే ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, అలాగే మాకు సమర్థవంతులైన అధికారులు ఉండడం వల్ల తొందరగా మాకు టీం ఏర్పాటు చేయడము, అలాగే మాకు కావాల్సిన సౌకర్యాలు అందించినందుకు వెస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ గారికి మేము కృతజ్ఞతలు చెప్పుకుంటాం.
సార్, వీరిపై పాత కేసులు ఏమైనా ఉన్నాయా సార్ వీళ్ళ మీద?